సంక్రాంతికి తిన్న అరిసెలు ఇంకా అరగలేదా? అరే, సంక్రాంతికి అరిసెలే కాదురా, మురుకులు కారపప్పలురా. మురుకులు కారపప్పలు కూడా చేస్తా.
మురుకులు కారపప్పులు.
గారపప్పలు మురుకోడా. అమ్మాయి ఫన్నీ వీడియో మేము
అమ్మాయి చెప్తాను. చెప్పురా.
అమ్మ, నేనేం చెప్పాలి?
వావ్.
మమ్మ, నేనేం చెప్పాలి? సంక్రాంతికి
సంక్రాంతికి అరిసెలే కాదురా, కారపప్పలు మురుకులు కూడా ఉంటాయరా మూర్ఖుడా.
నేను చెప్పాలా? సంక్రాంతికి అరిసెలే కాదురా, కారపప్పలు
మురుకులు.
కారపప్పలు.
కారపప్పులు.
గారపప్పు ఛీ.
కారపప్పలు.
కార
కార కా కా
కార
కారకప్పలు.
మూర్ఖులు కూడా ఉంటాయరా మూర్ఖుడా.
సంక్రాంతికి అరిసెలే కాదురా, కార కప్పలు, కార కప్ప
<laughs>
గార కప్పలు.
కారకప్పలు మురుకులు.
కారకప్పలు.
మురుకులు.
మురుకులు కూడా ఉంటాయరా మూర్ఖుడా.
మురుకులు కూడా ఉంటాయిరా మూర్ఖుడా.
నేను
ఉంది అది కారపప్పులా? గారపప్పులు గా.
అయితే మీ ఇంట్లో స్వీట్లు ఏం చేయలేదా?
అయితే మీ ఇంట్లో స్వీట్స్ ఏం చేయలేదా? ఈజీగా.
ఏ హాని, సంక్రాంతి నువ్వు చెప్పు.
సంక్రాంతికి సంక్రాంతికి ఏంటిరా, సంక్రాంతికి తిన్న అరిసెలు ఇంకా అరగలేదా?
ఆ గ్లాస్ పక్కన పెట్టు.
అరే, సంక్రాంతి కాదు, సంక్రాంతికి అరిసెలే కాదురా, మురుకులు, కారపప్పులు, మురుకులు ఉంటాయిరా మురుకోడా.
మురుకులు. మురుకోడా కాదు. మురుకుడా మురుకుడా.
మురుకుడా.
మురుకుడా కదా, మురుకుడా.
మళ్ళీ.
ఏందిరా సంక్రాంతికి అరిసెలు తిన్నా? ఏందిరా సంక్రాంతికి తిన్న అరిసెలు ఇంకా అరగలేదా?
అరే, సంక్రాంతికి అరిసెలే కాదురా, కారపప్పులు మురుకులు ఉంటాయిరా.
మురుకుడా మురుకుడాట.
మూర్ఖుడా.
మురుకుడా.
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 మళ్ళీ చెప్పు నువ్వు.
ఇంకా
అయితే అవన్నీ నువ్వు ఇంకా తిన్నావా తినలేదారా?
ఇంకా అవన్నీ తిన్నావా తినలేదా?
మరి కోపం ఎందుకు వస్తుందిరా నీకు? అట్లా మీది మీదకి వస్తున్నావు.
నేను చెప్పా.
ఆ, అవును. ఏంటిది సంక్రాంతికి అవన్నీ చేసినవి తినలేదారా నువ్వు? చెప్పు.
సంక్రాంతి
ఏందిరా తినే అని అడగలేదా? మీది మీదికి వస్తున్నావు. ఆ?
అది కాదురా మామ, మా ఇంట్లో అరిసెలు చేయలేదురా.
ఏంది?
అది కాదురా మామ, మా ఇంట్లో అస్సలు చేయలేదురా.
మీ ఇంట్లో చేసిన
అది కాదురా మామ, మా ఇంట్లో
నేను చెప్పాలి అది. నువ్వు చెప్పు.
మీ ఇంట్లో చేసిన అరిసెలు కొంచెం తెచ్చివచ్చుగా మామ.
మీ ఇంట్లో చేసిన అరిసెలు కొంచెం తెచ్చియొచ్చు కదా.
నువ్వు చెప్పు.
ఆడపోయి చెప్పురా. ఆడ
ఇంకా చెప్పు ఇంకా.
ఆడ ఆడ 30 సెకండ్స్ రాది.
ఆ.
మా మా మా
ఇప్పుడు ఎంత టైం అయింది చెప్పి మా. కాదురా, ఇందా తినిపిస్తుంటే ఓ నిద్ర నిద్ర అన్న ఇప్పుడు ఎంత?
అమ్మ ఫన్నీ వీడియో ఇంకా.
ప్రాంక్
అయ్యో 3 minutes వచ్చింది. అమ్మో డైలాగ్ చెప్పాలా?
ప్రాంక్. చలో.
ఆ.
వన్ రౌండే చేసినావు.
ఏందిరా సంక్రాంతికి తిన్న అరిసెలు ఇంకా అరగలేదా?
ఒక్కటేరా? వన్ రౌండే చేసినావు. ఇప్పుడు నేను ఇలా చూపియాలా?
అరే సంక్రాంతికి అరిసెలే కాదురా, కారపప్పులు మురుకులు
పడ్డావా ఎప్పుడు? అది పెట్టు. ఎందుకు తీసినావురా మరి? అని పడ్డదంట. నేను చూసినా.
ఇంకా
వన్ రౌండే చేసినావు.
మురుకులు ఉంటాయిరా.
నిజము.
మురుకోడా మురికోడా మురుకోడా ఏంటిది మళ్ళీ?
నన్ను
మురుకోడా మురుకుడా.
మూర్ఖుడరా.
ఏం కాలే, పైకి లే.
మురుకుడా కూడా కూడా
బా దక్క.
స్ట్రాంగ్ బేబీలు భయపడరు, కింద పడ్డా లేస్తారు.
మురుకుడా.
ఇందాక ఆ చిన్న పిల్ల చూసినావా వాళ్ళ మమ్మీతో ఎట్లా లొల్లి పెట్టుకుంటుందో?
మా ఫస్ట్ నుంచి చెప్తున్నా. అంటే ఏందిరా సంక్రాంతికి తిన్న అరిసెలు ఇంకా అరగలేదా నువ్వు?
పో, వాటర్ తాగుతూ పక్కలు. నా చిన్న తల్లిగా లేపుతారా?
అరే సంక్రాంతికి కారపప్పు
అమ్మా, పైకి లేరా.
మళ్ళీ మళ్ళీ
వెరీ గుడ్.
అరిసెలు అరిసెలే కాదురా, కారపప్పులు మురుకులు
పోరా చూద్దాం. బాయ్.
మురుకులు ఉంటాయిరా.
మురుకుడా.
మురుకుడా.
నేను అరే సంక్రాంతికి చేసిన తినలేదారా?
అమ్మకి మళ్ళీ 2 చిప్స్ పెట్టవా?
యా.
కొన్ని.